వస్తుంది. Welcome back to Sudha T V. ఈ రోజు మనం పెదవేగి మండలం ఏరియా సమీపంలో ఉన్నాం. ఇక్కడ కనబడుతుంది కదా ఒక చెట్టు. ఈ చెట్టుకు ఒక చరిత్ర ఉంది. సో ఇది ఒక ప్రముఖమైన వ్యక్తి నాటినటువంటి మొక్క. ఇక్కడ ఉన్నటువంటి ఒక సార్ గారు మన దగ్గర ఉన్నారు. ఆ సార్ గారిని అడిగి ఇది ఎవరు నాటారు, దీని వెనక ఉన్నటువంటి కారణం ఏంటి, కొన్ని విషయాలు సార్ చెప్తే తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ఈ కనపడుతున్న మొక్కకి ఒక చరిత్ర ఉందని చెప్పి నాకు తెలిసింది. అది ఏంటి సార్ దీని గురించి?
ఆ రోజు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఎనభై రెండులో పార్టీ పెట్టి ఎనభై మూడులో సీఎం అయిన తర్వాత ఎనభై ఏడో సంవత్సరంలో మరి రైతులకి ఏదో ఒకటి చేయాలి, కొత్త పంటలు ఏదో ఒకటి, హార్టికల్చర్ పంట ఏదో ఒకటి తీసుకురావాలి, రైతులకు మేలు చేయాలని ఉద్దేశం చొప్పున ఆయన ఆ రోజు మలేషియా నుంచి మరి ఇక్కడ మొక్కలు తెప్పించి మరి ఆ పామాయిలు ఇక్కడ ఈ పెదవేగి మండలం సీతాపురం కొప్పులారిగూడెం పంచాయతీ సీతాపురం గ్రామంలో వేయటం జరిగింది. ఆ రోజున ఇక్కడ వేయటం గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ప్రాంతం అనేది ఎన్టీ రామారావు గారికి పెదవేగి అంటే ఒక మంచి ప్రదేశం, అంటే పెదవేగి వేంగి రాజులు పరిపాలించేది అనేటువంటి సెంటిమెంట్గా ఆయన ఈ పెదవేగిలో వేయాలని చెప్పి ఆయన వేయటం జరిగింది. అప్పుడు గారపాటి సాంబశివరావు ఎమ్మెల్యేగా ఉన్నారు. తర్వాత మా అన్న అయినటువంటి ఉండవల్లి చలపతిరావు గారు అప్పుడు తెలుగుదేశం పార్టీలో బాగా యాక్టివ్గా ఉండేవాడు ఆయన. అందువలన ఏంటంటే ఈ తోటలో వేయాలని చెప్పి పట్టుబట్టి మరి ఆ చలపతిరావు గారు ఇక్కడ మొక్కలు వేయించడం జరిగింది ఆ రోజున సాంబశివరావు గారి ప్రోద్బలంతో. మరి ఈ రోజున మెట్ట రైతులకు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ ఏరియాలో మెట్ట మెట్ట రైతులకు ఏదైతే ఉందో ఇది పెద్ద వరంగా మారింది ఇది. మరి ఆ రోజున పామాయిల్ మొక్కలు వేస్తూ ఉంటే ఈ ఏ పిచ్చి మొక్కలు వేశారు, ఇదంతా కూడా ఈ పనికొచ్చే మొక్కలు కాదు, ఏదో పిచ్చ పిచ్చెక్కింది ఎన్టీ రామారావు గారికి అని చెప్పి అందరూ కూడా కామెంట్ చేయడం జరిగింది. కానీ ఈ రోజున మెట్ట రైతులు ఆ రోజు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత అన్న నందమూరి తారక రామారావు యాభై రూపాయలకి హార్స్ పర్ కరెంట్ ఇచ్చి మరి ఆ రోజున మెట్ట రైతులందరూ కూడా సస్యశ్యామలం చేసినటువంటి ఘనత నందమూరి తారక రామారావు. ఈ రోజున మెట్ట రైతులు ఎవరైతే ఉన్నారో పార్టీలకు అతీతంగా ఎవరైనా కానీ ఎన్టీ రామారావు గారికి ఫోటోకి దేవుడి దండం ఎలా పెడతామో రామారావు గారికి ఫోటోకి అలా దండం పెట్టి ఈ రోజు బయట రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజున మేమందరం కూడా ఈ వైట్ షర్ట్లు వేసి తిరిగినా, లేకపోతే కార్లు కొన్నా, బళ్ళు కొన్నా, పిల్లల్ని విదేశాల విదేశాల్లో పంపించి చదివించినా, మరి మేమంతా కూడా లగ్జరీగా హౌసులు కట్టుకున్నా ఏదైనా అది నందమూరి తారక రామారావు గారి దయ. ఎందుకంటే ఇవాళ ఇరవై నాలుగు ఇరవై ఐదు వేల రూపాయలు కూడా టన్ను పామాయిల్కి ఎలా ఉంది టన్నుకొచ్చి ఈరోజు పద్దెనిమిది వేలు పడింది ధర. అయినా పండించే రైతుకి పది టన్నుల నుంచి పదిహేను టన్నుల వరకు ఇది క్రాప్ వస్తుంది. మరి అంతా కూడా ఈ రోజున ఎన్టీ రామారావు దయ, మరి ఆయన పెట్టిన భిక్ష అని చెప్పి మేము చెప్తా ఉన్నాం.
అంత ప్రధానమైన ఆయన చేతుల మీద నాటినటువంటి పామాయిల్ మొక్క ఈ రోజున ఈ ఈ పామాయిల్ మీద అనేక మంది రైతులు ఆధారపడి ఉన్నారు. అలాంటి పామాయిల్ సంబంధించిన ఫ్యాక్టరీ ఇక్కడ ప్రైవేటీకరణ చేస్తున్నారని చెప్పి కొన్ని వార్తలు వస్తా ఉన్నాయి. ఇదేంటి సార్, ఏంటి దీని వెనుకున్నటువంటి ఈ యొక్క మాటలు ఏంటి, నిజమా లేకపోతే అబద్ధమా?
అదంతా కూడా నిజం అబద్ధం అనేది గవర్నమెంట్ తెలియాలి. కాకపోతే రూమర్ అయితే వచ్చిన మాట వాస్తవం. కానీ అది ఏంటంటే ఇప్పుడు ఆ రోజు నందమూరి తారక రామారావు పెదవేగిలో ఫ్యాక్టరీ స్థాపించి పామాయిల్కి ఇంత వెలుగును తీసుకొచ్చినటువంటి ఘనత అయింది. మేమేమంటామంటే ఒక రైతులుగా ఆ ఫ్యాక్టరీ అనేది మూతపడకూడదు. ఆయన స్థాపించింది ఈరోజు అందరికి కూడా ఇక్కడ అన్నం పెట్టినటువంటి పామాయిల్. దాన్ని ఏంటంటే ఆయన గుర్తుగా ఫ్యాక్టరీ అలాగా ఉండాలి, దీని ఉన్న ఏరియా ఏదైతే ఉందో ఈ ఐదు మండలాలు కూడా ఉండాలని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. అలాగే ఈ ఫ్యాక్టరీలో ఏదైతే ఆయిల్ పర్సంటేజ్ వచ్చిందో దీన్ని బేస్ చేసుకునే ప్రైవేట్ ఫ్యాక్టరీ వాళ్ళు రే రేట్ ఫిక్స్ చేస్తారు. ఇది కూడా తీసేస్తే ప్రైవేట్ ఫ్యాక్టరీ వాళ్ళు ఏమైతే ఉందో వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు రేట్లు డిసైడ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ ఫ్యాక్టరీ గవర్నమెంటే నడపాలి అని చెప్పి కోరుకుంటా ఉన్నాం.